సామెతలు 28వ అధ్యాయము 14వ వచనము. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకుని వాడు కీడులో పడును. ఇక సమయంలో నిత్యము భయము కలిగి అని అంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి. నిత్యము భయము కలిగి అని అంటే ఏదో రాబో విషయాలు, ప్రతి విషయం గురించి, పరిస్థితుల గురించి, కొరతల గురించి భయం పెట్టుకునేటువంటి వాడు ధన్యుడు కాదు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాడు ధన్యుడు. అలాగా నిత్యము దేవుని యందలి భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు తన ప్రవర్తన క్రమపరుచుకుంటాడు. తన ప్రవర్తన విషయంలో జాగ్రత్త కలిగి ఉంటాడు. ఏమి మాట్లాడుతున్నాం, ఏమి ఆలోచన చేస్తున్నాం, ఏమి చేస్తున్నాం అనేటటువంటి విషయాలలో జాగ్రత్త కలిగి ఉంటాడు. ఏ విషయంలో దేవుని దుఃఖపరుస్తున్నాయో, ఎక్కడ నేను దేవుని యందలి వ్యతిరేకంగా ఉంటున్నానో అని ఆ భయభక్తులు కలిగి ఉంటాడు. ఎలాగ యోబు తన జీవితంలో ప్రతి దినము ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా పాపం చేశానేమో, నా బిడ్డలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారేమో, చేసి నేను నా కుటుంబము దేవునికి వ్యతిరేకులము అయిపోతామేమో అని భయపడుతూ భయభక్తులు కలిగి తాను అనుదినము తన నిమిత్తము తన పిల్లల నిమిత్తము బలులు అర్పిస్తూ దేవునికి వ్యతిరేకముగా ఏ విషయంలో కూడా ఉండకుండానట్లు, దేవుని దుఃఖపరచుకున్నట్లు ఆ భయము భక్తిని కలిగి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. కాబట్టి యోబు అత్యధికముగా ఆశీర్వదింపబడినాడు. దేవుడు పరీక్షిస్తున్నప్పటికీ, దేవుడు అపవాదికి పరీక్షకి అప్పగించినప్పటికీ, ఆ సమయంలో తనకి యావత్తును పోయినప్పటికీ, సమస్తమును కోల్పోయి అందరి చేత తృణీకరింపబడి పరిస్థితి వచ్చినప్పటికీ దేవుని అందరి భయమును విడిచిపెట్టల, దేవుని అందరి భక్తిని విడిచిపెట్టల, తన నీతిని విడిచిపెట్టల, తన ప్రవర్తనను విషయంలో, తన మాట విషయంలో భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి మరల రెండంతల ఆశీర్వాదమును పొందినాడు. దేవుని అందరి భయభక్తులు కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు. అనగా ప్రతి అపాయం నుండి తప్పించబడతాడు, ఆశీర్వదింపబడతాడు. పరీక్షల గుండా వెళ్ళినప్పటికీ నిలబడగలుగుతాడు. దేవుని అందరి భయభక్తులు కలిగి ఉండుట అని అంటే మేలు కలిగినప్పుడు మాత్రమే కాదు, కానీ కీడులో ఉన్నప్పుడు కూడా భయభక్తులను విడిచిపెట్టలేదు. అందునిమిత్తమే మరలా రెండంతల ఆశీర్వాదమును తన జీవితంలో పొందినాడు. కానీ హృదయమును కఠినపరుచుకున్న వాడు కీడులో పడును. తన జీవితంలో హృదయాన్ని కఠినపరుచుకునటం, దేవుడు ఆత్మ గద్దించుచున్నప్పటికీ, దైవజనులు గద్దించుచున్నప్పటికీ, దేవుని యొక్క వాక్యం ద్వారా గద్దించుచున్నప్పటికీ ఏమి కాదులే అని హృదయాన్ని తగ్గించుకోకుండా మరలా మరలా కఠినపరుచుకున్నవాడు కీడులో పడతాడు. సౌలు జీవితంలో దేవునికి వ్యతిరేకముగా గర్వముతో ప్రవర్తించుచున్నప్పుడు సమూయేలు చేత గద్దింపబడ్డాడు. దేవుని యొక్క ఆత్మ చేత గద్దింపబడుతూ ఉన్నాడు. కానీ తన హృదయమును మార్చుకునుట కంటే, తగ్గించుకునుట కంటే, దేవుని యందుల భయభక్తులు కలిగి ఉండుట కంటే హృదయాన్ని కఠినపరుచుకుంటూ మొదలుపెట్టాడు. హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఏ దేవుడైతే తనని అభిషేకించినాడో, ఏ దేవుడైతే తనను బలపరిచినాడో, ఏ దేవుడైతే తనని హెచ్చించినాడో అది మరచి అన్య దేవతల తట్టు, అన్య దేవతల యొద్ద, సోదిగాండ్ర యొద్ద విచారణ చేయడానికి వెళ్ళిపోయాడు. హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. కాబట్టి సౌలు తన ఆధిక్యతను పోగొట్టుకున్నాడు, దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు, దేవుని చేత తృణీకరింపబడినాడు, యుద్ధముల్లో జయించేటటువంటి కృపను పోగొట్టుకున్నాడు. హఠాత్తుగా తాను, తన కుటుంబము, తన యొక్క కుమారుడు నాశనం అయిపోయినారు. కాబట్టి దేవుడు దీవించుచున్నప్పుడు మాత్రమే భయభక్తులు కలిగి ఉండి దేవుని యొక్క పరీక్ష కీడు అనుభవిస్తున్నప్పుడు వదిలేసేయడం కాదు. ముందు దీవిస్తూ ఉన్నప్పుడే, కొంచెం అడుగు ప్రక్కకి వెళుతున్నప్పుడే, మన మనస్సు దేవుని తట్టు నుండి తిరుగుతున్నప్పుడే, దేవుని ఆత్మ గద్దించినప్పుడు, దైవజనుడు గద్దించినప్పుడు, దేవుని యొక్క వాక్యము గద్దించినప్పుడు వెను వెంటనే తిరిగి మరలా భయభక్తులు కలిగి దేవుని సేవించిన మేలు, మరలా దేవుని కృపా కటాక్షమును పొందేవారుగా ఉంటాం. యోబు తన ప్రవర్తన అంతటి యందు దేవుని యందులో భయభక్తులు కలిగి జీవించినాడు. సౌలు దేవుడు గద్దిస్తూ ఉన్నప్పటికీ, హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ దైవజనుడు తన హృదయాన్ని కఠినపరుచుకుంటూనే వచ్చినాడు. యోబు పరీక్ష గుండా వెళ్ళినప్పటికీ మరలా రెండంతల ఆశీర్వాదం చేత నింపబడినాడు. సౌలు మొదట దేవుని చేత అత్యధికముగా ఆశీర్వదింపబడినప్పటికీ, హెచ్చింపబడినప్పటికీ తన యొక్క హృదయాన్ని కఠినపరుచుకునుట వలన దేవుని ఆత్మను కోల్పోయినాడు, దేవుని యొక్క కృపా కటాక్షములను కోల్పోయినాడు, హఠాత్తుగా నాశనమైనాడు. కాబట్టి మన జీవితములో మేలులోను, కీడులోను, పరీక్షలలోను, శోధనలోను దేవుని అందలి భయభక్తులను విడిచిపెట్టగా మన ప్రవర్తన అంతటి యందు కూడా భయభక్తులు కలిగి జీవించేటట్లయితే ధన్యులము. మన హృదయాన్ని కఠినపరుచుకున్నట్లయితే, దేవుడు మాట్లాడుతున్నా కానీ మన హృదయాన్ని కఠినపరుచుకున్నట్లయితే హఠాత్తుగా కీడులో పడే ప్రమాదం ఉన్నది. కాబట్టి దేవుని అందరి భయభక్తులు నేర్పించమని, దేవుని అందరి భయభక్తులలో బ్రతుకుటకు మన ప్రవర్తన అంతటి అందును కూడా జాగ్రత్త కలిగి ఉండుటకు దేవుని ఆత్మ మనకు సహాయం చేసి స్థిరపరిచి ధన్యులుగా చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ఆయన నీ అందులో భయభక్తులు కలిగి ఉండుట మాకు నేర్పించండి. మా ప్రవర్తన అంతటినీ జాగ్రత్తగా కాపాడుకోవడానికి సహాయం చేయండి. హృదయ కాఠిన్యమును తొలగించండి. మాట వినని స్వభావం నుంచి విడిపించండి. నీ కటాక్షమును మాకు దయచేయండి. మహోన్నతుడానికే స్తుతి ఆరాధన చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, ఇది మనం మీ సన్నిధిని మాకు ఇవ్వండి, మీ ఆత్మ మాకు ఇవ్వండి. మా ప్రవర్తన అంతటినీ కాపాడుకున్నట్టుకు సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను తండ్రి నీ అధికారానికి అప్పగించుకొని ఉన్నాను, నీ కృపకు సమర్పణ చేసుకొని ఉన్నాను. దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమును వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.